లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని శతాబ్ది, లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని ఉమెన్ సంయుక్త ఆధ్వర్యంలో శుక్రవారం సేవా కార్యక్రమాలను నిర్వహించారు. లయన్ కొత్త శ్రీనివాసరెడ్డి బర్త్డే, లయన్ ఒల్లాల సురేష్ సునీత మ్యారేజ్ డే సందర్భంగా గోదావరిఖని బస్టాండ్ వద్ద ప్రయాణికులకు, నిరుపేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని ఉమెన్ ప్రెసిడెంట్ బాలసాని పద్మగౌడ్, secretary Yeleswaram Srilatha, zone chairperson Yeleswaram Chandramouli, శతాబ్ది సెక్రటరీ బాలసాని స్వామిగౌడ్, చందుపట్ల తిరుపతి రెడ్డి, గుడి అశోక్ రెడ్డి అధిక సంఖ్యలో లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
Lions Club of International, Lions Club of Godavarikhani శతాబ్ది మా లయన్ మెంబర్ కొత్త శ్రీనివాసరెడ్డి గారి జన్మదినం సందర్భంగా, అదేవిధంగా మా లయన్ మెంబర్ ఒల్లాల సురేష్ సునీల దంపతుల పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు బస్టాండ్ వద్ద అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని శతాబ్ది సెక్రటరీ లయన్ బాలసాని స్వామి గౌడ్, అదేవిధంగా లయన్స్ క్లబ్ ఆఫ్ ఉమెన్ గోదావరిఖని women president lion Balasani Padmagoud గారు, అదేవిధంగా లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని ఉమెన్ secretary lion Yeleswaram Srilatha గారు, అదేవిధంగా లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని.